పండు బ్రో ఏమైంది బ్రో? ఫ్రెండ్ బిర్యానీ ఇప్పిస్తానన్నాడు, పార్టీకి వెళ్తున్నా. మరి అక్కకు లేదా? ఫ్రెండ్ బిర్యానీ ఇప్పిస్తే ఓన్లీ నీకేనా, అక్కకు లేదా? బ్రో అక్క మీద కోపం వచ్చింది. ఎందుకురా కోపం ఎందుకు చెప్పు? అక్క మీద కోపం ఎందుకో చెప్తే రీజన్ చెప్తుంది కదా అక్క. కోపం ఎందుకో చెప్పకపోతే రీజన్ ఎలా తెలుస్తుంది నీకు? కుమార్ అన్నయ్య హాయ్ అన్నయ్య, good evening, welcome to our live. అన్నయ్య ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, చాయ్ తాగిరా? పండు నువ్వు ఏడ్చిన కాడికి చాలు, కోపం వడ్డగాడికి చాలు, కానీ అసలు మ్యాటర్ ఏందో చెప్పు కదా, చెప్తే నేను దానికి రీజన్ చెప్తా కదా, ఓవర్ చెయ్యకు. ఏది మీ గ్యాంగ్ అంతా ఎక్కడ పోయింది? ఇంకా మధ్యాహ్నం లైవ్ లేదు, ప్రశాంతంగా ఉన్నారు అందరూ, అంతే కదా? నీ స్లాంగ్ చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుందిరా. Thank you అన్నయ్య. ఎందుకు వచ్చింది కోపం? అదే కదరా చెప్పమనేది, కోపం ఎందుకు వచ్చిందో చెప్తే కదా రీజన్ కూడా చెప్తాం మనము. కోపం వచ్చిందని చెప్పంగానే సరిపోదు, దానికి తగ్గ రీజన్ చెప్పాలి ఫస్ట్. రేపు ప్రాన్స్ బిర్యానీ చేస్తున్నాక తీసుకొస్తా. నిజంగా తీసుకొస్తావా రమేష్? బాయ్ బ్రో, మళ్ళీ వస్తాను. నీకు ఇంక ఇదే పని, ఇంకా పనే లేదు నాకు తెలుసు. ఏదో ఒక 2 మెసేజ్లు పడేస్తాడు, తర్వాత వెళ్ళిపోతాడు. నాతో పెట్టిందా రియల్ లైవ్ ఆఫ్టర్నూన్? నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, ఎవరు లైవ్కి పోలే, నేను లైవ్ పెట్టలే. ఈరోజు మార్నింగ్ పోయింది కరెంటు, 9కి పోయిందంటే 4కి వచ్చింది. ఎప్పుడైనా వాళ్ళు లేవంగానే ఫస్ట్ ఛార్జింగ్ పెట్టేది, ఈరోజు ఏందో తర్వాత పెడదాంలే అని ఊరుకున్న కథం. గోవిందా బిస్కెట్ అయిపోయింది. ఆది గారు హాయ్ అండి, good evening, welcome to our live. ఆది గారు ఏం చేస్తున్నారు, చాయ్ తాగిరా? ఎందుకు బ్రో కోపం, బాయ్ వస్తానంటున్నావు? గ్యాంగ్ రాదు, అందరం కఠినంగా ఉన్నాము. కఠినంగా ఉన్నారా? దేనికి కఠినంగా ఉన్నారో చెప్తే కదా కఠినమైన ఏమంటారు దాన్ని కొంచెం అనుకూలంగా చేసేది. నిజంగా తెస్తా అక్క. Thank you Ramesh. Gang ఎందుకు రాదో చెప్పు కదా నువ్వు ఫస్ట్. Hi Ramesh bro. ఏమైంది ఇప్పుడేమో 1-2 మెంబర్స్ చూపిస్తారు, ఇంకా నైట్ లైవ్ క్లోజ్ చేస్తా అనే టైంకేమో ఓ 10 మెంబర్లు 15 మెంబర్స్ వస్తుంటారు.
మల్లేష్ గారు హాయ్ అండి, good evening, welcome to our live. Mallesh గారు మీరు ఎక్కడి నుంచి? హైదరాబాద్ అక్క. హైదరాబాద్ ఎక్కడ మల్లేష్ నువ్వు? లైవ్లో అయితే 6 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ ఐడ్లో అయితే ఉండకండి, నాతో అయితే మాట్లాడండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. దస్తగిరి అన్నయ్య హాయ్ అన్నయ్య, good evening, welcome to our live. అన్నయ్య ఏం చేస్తున్నారు? చాయ్ తాగిలా? ఈసీఎల్ ఓకే ఓకే. మల్లేష్ ఏం చేస్తుంటావు నువ్వు? Study or job? Like done, thank you అన్నయ్య. అన్నయ్య ఏం చేస్తున్నారు? హనుమంత్ రెడ్డి గారు హాయ్ అండి, good evening, welcome to our live. Hanumanth Reddy గారు ఏం చేస్తున్నారు? చాయ్ తాగిరా మీరు? బాజా అఫీషియల్ హాయ్ అక్క, మీది ఏ ఊరక్క? హాయ్ అండి, హాయ్ అండి, good evening, welcome to our live. మాదైతే హైదరాబాద్, మీరు ఎక్కడి నుంచి? మీ పేరు చెప్పరా నాకు ఒకసారి?